నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు. AP municipal workers and employees federation CITU అనుబంధం కడప నగర కమిటీ ఆధ్వర్యంలో పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నగరపాలక సంస్థ నందు అవుట్సోర్సింగ్ పద్ధతిని కొనసాగించాలనే నిర్ణయం తీసుకున్న ప్రభుత్వంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ అక్కడ గత 27 రోజులుగా AP municipal worker federation CITU అనుబంధం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో సమ్మె కొనసాగుతోంది. కార్మికుల డిమాండ్లపై ప్రభుత్వం అధికారులు చర్చలకు రాకుండా, సమస్య పరిష్కారం చేయకుండా నేతలపై కార్మికులపై ఆగ్రహంగా స్పందిస్తూ నెల్లూరులో 50 మందికి పైగా కార్మికులను అరెస్టు చేయడం దారుణమని కార్మిక సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ అరెస్టుకు నిరసనగా నెల్లూరు నగర మున్సిపల్ కార్మికులందరూ 2 టౌన్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని అరెస్ట్ చేసిన కార్మికుల విడుదల కోసం డిమాండ్ చేశారు. అయితే అక్కడ పోలీసులు రౌడీల మాదిరిగా వ్యవహరించడమే కాకుండా కార్మికులపై లాఠీ చార్జీ చేసి గాయాలు పాలు చేసిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా కడప మున్సిపల్ యూనియన్ నేతలు వెల్లడించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ శాఖ మంత్రి గారు జోక్యం చేసుకొని నెల్లూరు కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే నెల్లూరులో మొదలైన ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించే ప్రమాదం ఉందని కార్మిక నేతలు హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో AP municipal workers federation CITU అనుబంధం కడప జిల్లా ఉపాధ్యక్షుడు కంచుపాటి తిరుమల్, నగర అధ్యక్షుడు సుంకర రవి, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ కంచుపాటి శ్రీరామ్, నగర ఉపాధ్యక్షులు ఇత్తడి ప్రకాష్, డ్రైవర్ల కమిటీ అధ్యక్షత కార్యదర్శులు సుంకరి కిరణ్, వడ్లపల్లి శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి 9వ వార్డులో పని అవుట్సోర్సింగ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లు ఆ సిఐటియు నాయకత్వంలో గత 27 రోజులుగా సమ్మె నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. దానికి అనుగుణంగానే నారాయణ గారికి తెలియకుండా లేదు ఇది. నారాయణ గారి కనుసన్నల్లోనే ఈ ప్రైవేటీకరణ తేవడానికి, రాష్ట్రమంతా ప్రైవేటీకరణ తేవడానికి నెల్లూరులో మొదలుపెట్టినాడు. ఆయన నెల్లూరులో మొదలుపెట్టి రాష్ట్రమంతా చేయడానికి చూస్తూ ఉన్నాడు. సిఐటి కూడా హెచ్చరిస్తూ ఉంది, నువ్వు నెల్లూరులో మొదలుపెట్టి రాష్ట్రమంతా దాన్ని నెరపాలనుకుంటే మేము కూడా నెల్లూరులో రగిలినటువంటి సమ్మె సైరన్ ఏదైతే ఉందో రాష్ట్రమంతా కూడా ఈ సమ్మె చేయడానికి సిఐటి వెనకాడదని తెలియజేస్తా ఉన్నాం. జాగ్రత్త. ఈ విధంగా 9వ వార్డులో ఏదైతే పని అవుట్సోర్సింగ్ చేసినాడో, పని అవుట్సోర్సింగ్ వల్ల అనేక మంది కార్మికులు కడుపు కొట్టడానికి, అనేక మంది కార్మికుల జీవితాన్ని, జీవన శైలిని ఆయన తుంగలో దొక్కడానికి చేసినటువంటి కార్యక్రమాన్ని కార్మికులు చూస్తూ ఊరుకుండట్లేదు. కార్మికులు ఎప్పటికైనా కడుపు మండి రోడ్డు మీదకి వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు మీకు తెలిసే ఉంది, మీ ప్రభుత్వానికి అనుభవం ఉంది. ఇప్పటికైనా 279 జీవోని రాష్ట్రమంతా చేయడానికి నువ్వు ఉద్దేశించినావు. రాష్ట్రమంతా కూడా ఈ ఏదైతే 279 జీవో గత అంతకుముందు 5 సంవత్సరాలు ఎట్లాగైతే పోరాటం కొనసాగిందో ఈ 5 సంవత్సరాలు కూడా పోరాటం కొనసాగుతుంది. ఈ పోరాటం ద్వారా నీ ప్రభుత్వాన్ని నిన్ను మట్టి కనిపించే పరిస్థితి ఉంటుంది అని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తూ ఈ కడప నగరంలో ఈ నిరసన కార్యక్రమము ఈ రోజుతో మొదలవుతుంది. ఈ రోజు నుంచి సమస్య పరిష్కారం అయ్యేంతవరకు కూడా ఈ నిరసన కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం ఉద్రిక్తంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
కడప పాత మున్సిపల్ ఆఫీసు వద్ద నెల్లూరు మున్సిపాలిటీలో జరిగిన లాఠీ చార్జీ సందర్భంగా ఈరోజు నిరసన కార్యక్రమం కడప నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కానీ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు మున్సిపాలిటీలో ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. 279 జీవోల గత ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వము గత 7 ఏళ్ల ముందు ఏదైతే జీవోని తెచ్చిందో ఆ జీవోని ఇప్పుడు 2025వ సంవత్సరంలో జూలై నెలలో విడుదల చేసింది. నెల్లూరు జిల్లాలో రెండు డివిజన్లలో వాటిలో భాగంగా ఈ గత 27 రోజులుగా నెల్లూరు మున్సిపల్ కార్మికులు, ఆప్కాస్ కార్మికులు ఆందోళన చేస్తుంటే ఈరోజు పోలీసులు, ఈ కూటమి ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా లాఠీ చార్జీలు చేసి అరెస్ట్ చేసి 50 మంది కార్మికుల్ని, నాయకుల్ని జైల్లో పెట్టడం చాలా దారుణమైన పరిస్థితి. ఈ రోజు మేము ఓట్లేసి గెలిపించింది ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. మమ్మల్ని లాఠీలతో కొట్టేదానికా లేదంటే మమ్మల్ని అరెస్ట్ చేసేదానికా అని మేము గట్టిగా సిఐటియుగా మేము అడుగుతున్నాం. ఇదే పద్ధతిలో కానీ కూటమి ప్రభుత్వం కానీ ఉంటే రానున్న కాలంలో పెద్ద ఎత్తున కడప నగరమే కాదు రాష్ట్రమంతా కానీ మున్సిపల్ కార్మికులు కల్లేరు చేస్తారు. మున్సిపల్ కార్మికులు కల్లేరు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించేదానికి సిద్ధంగా ఉన్నాం. సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మానుకోవాలి. అరెస్ట్ చేసిన మున్సిపల్ కార్మికుల్ని విడుదల చేయాలి. లేనడలా రేపు నుండి రాష్ట్రమంతా కానీ పెద్ద ఎత్తున ఆందోళన దిగుతామని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు నగరపాలక సంస్థ నగరంలో ఉన్నటువంటి 9వ డివిజన్లో పని అవుట్సోర్సింగ్ చేయడం అంటే గత చంద్రబాబు గారి ప్రభుత్వంలో వచ్చినటువంటి 279 జీవో ఏదైతే ఉందో అది దొడ్డిదారిన నెల్లూరు నగరంలో 9వ వార్డులో అమలు చేయడం ఇది దారుణం అని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. అదే జీవో ఇంప్లిమెంట్ చేయడం వల్లనే ఆ రోజు ప్రభుత్వం తిరిగి ప్రభుత్వం ఇంటికి పోవడం జరిగింది. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ మున్సిపల్ కార్మికుల పట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమంటే మాత్రం అమలు చేయనటువంటి పరిస్థితి, ఎక్కడలేనటువంటి హామీలను మీరు ఇచ్చినటువంటి కార్మికుల సంక్షేమాన్ని కానీ కార్మికులకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వేతనాన్ని కానీ ఇవ్వకుండా కార్మికులు నష్టకూర్చే జీవో ఏదైతే ఉందో ఆ జీవోలను దొడ్డిదారిన కార్మికుల పొట్టగొట్టడానికి పొద్దు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా మంత్రి నారాయణ గారు మీరు చెప్తున్నటువంటి మిషన్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు నగరాన్ని పరిశుభ్రమైన పరిస్థితి చేస్తూ ఉన్నాం. మ్యాన్ హోల్ లేకుండా ఏ మిషనరీస్ కూడా జరగవు. మీరు తక్షణమే 279 జీవో అనే ఏదైతే ఉందో దాన్ని వెంటనే 9వ వార్డు పని అవుట్సోర్సింగ్ని వెనక్కి తీసుకోవాలి. వాళ్ళకి ఇప్పుడు దాకా జరిగినటువంటి అరెస్టులను లేకపోతే లాఠీ చార్జీలను అరెస్ట్ అయిన వారిని తక్షణమే విడుదల చేయాలి. లాఠీ చార్జ్ చేసిన వాళ్ళని చూపించాల్సిన అవసరం మీ ఉంది. దాంట్లో ఏ ఒక్కరికి ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత మంత్రి నారాయణ, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి AP municipal workers and employees federation CIT అనుబంధం హెచ్చరిస్తూ ఉంది.